Hi friends, welcome back to my channel. వరి పంట వేసే విధానం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా పొలంలో వరి పంట వేసే ముందు ఈ విధంగా పిచ్చిగడ్డి అంతా మొలిసి ఉంటే వాటర్ అంతా ఫస్ట్ పెట్టేసేసి వాటర్ ఫుల్గా పెట్టేస్తాము. ఫుల్గా పెట్టిన తర్వాత దమ్ము ట్రాక్టర్ని పిలిపించేసి పొలంలో ఈ విధంగా తొక్కించేస్తాం. అప్పుడు ఈ గడ్డి అంతా అణిగిపోయి అప్పుడు వరి పంట వేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ఈ దమ్ము ట్రాక్టర్ తోటి తొక్కించేస్తాము. ఈ దమ్ము ట్రాక్టర్ వచ్చేసరికి గంటల లెక్క తొక్కుతారండి. గంటకు వచ్చేసి పదిహేను వందలు తీసుకున్నారు మా పొలంలో వచ్చేసి. చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తూ ఉండండి. వరి పంట వేసే విధానము, రైతులు కష్టపడి పండించే విధానము ఇదంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇద్దరు మనవాళ్ళేగా, ఇద్దరు మనవాళ్ళేగా. వాడైతే ఈడైతే పోతాడు, ఆడు పోయాడు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూసేదంతా నారుమడి అంటాము. ఈ నారుమడి ఏ విధంగా అంటే వన్ మంత్ బ్యాక్ వచ్చేసరికి ధాన్యము లేదా వడ్లు తీసుకొచ్చి మా పొలంలోనే చల్లాము. మా పొలంలో చల్లిన తర్వాత వన్ మంత్ తర్వాత ఇంత హైట్లో పెరుగుతాయి. ఆ హైట్లోకి వచ్చిన తర్వాత మేము వచ్చేసరికి ఏం చేస్తామంటే ఈ విధంగా చేతులతో తీసేపిచ్చేసి దాన్ని తీసుకెళ్ళి వేరే చోట నాటుతాము. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క నాటుతాము. ఆ నాటే విధానం కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వరి పండించే విధానము మనం వీడియోలో చూసిన దానికంటే కూడా రియల్గా అయితే చాలా కష్టం ఉంటుంది. రైతులు చాలా కష్టపడి పండిస్తూ ఉంటారు. ఈ రోజున మనం కడుపు నిండా అన్నం నిల తినగలుగుతున్నామంటే రైతు పడిన కష్టమే ఫ్రెండ్స్. రైతుకు మాత్రం సెల్యూట్ చేయొచ్చు. చాలా కష్టపడతారు, చాలా అంటే చాలాగా. చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం పీకేసిన తర్వాత ఈ విధంగా వరిగడ్డితోనే మళ్ళీ కట్టలు కట్టుతారు. ఈ కట్టలు కట్టిన తర్వాత ఈ కట్టలన్నీ అంటే ఈ వరి ఈ వరి కట్టలన్నీ ఏం చేస్తామంటే మళ్ళీ వేరే చోటకి తీసుకెళ్ళి ఆ పొలంలో నాటుతాము. నాటే విధానం కూడా మీకు చూపిస్తాను. ఇదంతా మీరు చూస్తుందంతా మా నారుమడియేనండి. ఇది వచ్చేసరికి ఒక ఐదు ఆరుగురు రైతులు కలిసి మేము అందరం కలిసి వేసాము. వేసిన తర్వాత ఇదంతా పీకిందే, ఈ నారంతా తీసేసిన నారే. ఆ తీసేసిన నారు ఏం చేసామంటే గెట్టును పెట్టాము. వాటర్ ఉండటం వల్ల వెయిట్ ఎక్కువ ఉంటుంది, అంటే కొంచెం దూరం తీసుకెళ్ళాలి, మోయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఏం చేస్తామంటే ఈ తీసేసిన నారంతా గెట్టును పెట్టేసేసి అరవై యాభై కట్టలు ఆ విధంగా తీసుకెళ్ళి చేలో చల్లుతాము. చేలో చల్లిన తర్వాత అప్పుడు కూలీ వాళ్ళు వచ్చేసరికి నాటుతారు. చేలో దమ్ము ట్రాక్టర్తో తొక్కించాం కదా మొత్తం, ఆ వీడియోలో చూశారు కదా దమ్ము ట్రాక్టర్ మొత్తం తొక్కే విధానము. తొక్కిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క తీసి నాటేస్తాము. అప్పుడు నాటిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ లేదా అప్పుడుకి వచ్చేసరికి ధాన్యం పండుతుంది. అప్పుడు ఆ విధంగా ధాన్యం ఈ విధంగా వస్తూ ఉంటుంది. వీడియో చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నారు ఈ విధంగా నాటుతూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసరికి ప్రాసెస్ వచ్చేసరికి ఫస్ట్ దమ్ము ట్రాక్టర్ తోటి తొక్కిచ్చాము. నెక్స్ట్ నారు మడిలో నారంతా తీసేసాము. తీసేసిన తీసేసినవి కట్టలు కట్టిన తర్వాత ఆ కట్టలు మోసుకొచ్చి మా పొలంలో చల్లాము. మా పొలంలో తీసుకొచ్చి చల్లిన తర్వాత కూలీ వాళ్ళు అనగా అక్క వాళ్ళు ఈ విధంగా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క తీసి నాటుతూ ఉంటారు. నారు తీసిన కట్టలన్నీ చెప్పేసి అవి చూడండి, ఆ పొలంలో అంతా చల్లాము. చల్లిన తర్వాత అక్క వాళ్ళందరూ ఈ విధంగా ఒక్కొక్క మొక్క తీసి నాటడం అనేది చాలా కష్టంగా ఉంది నాకైతే మాత్రం. ఈ అక్క వాళ్ళు ఎలా చేస్తున్నారో అని నేను అడిగితే మాకు అలవాటు అయిపోయింది తమ్ముడు, మాకు ఈజీగానే ఉంటుంది, మేము రోజు చేసే వర్కే అని చెప్పేసి అక్క వాళ్ళు అయితే చెప్పారు. నేను చాలా రోజులు అవుతుంది మా పొలంకి వెళ్ళక. ఇప్పుడు ఆ రోజు నాటు వేసే రోజు పొలం వెళ్ళటం వల్ల చాలా కష్టం అనిపించింది నాకైతే. ఎండ ఒక పక్క, ఒక ప్రక్క ఎండ, పైన వచ్చేసరికి ఈ కింద వచ్చేసరికి బురద, చాలా చాలా అంటే చాలా కష్టం అనిపించింది. రైతులు మాత్రం చాలా కష్టపడి ధాన్యం పండించి మన అందరం కడుపు నిండా అన్నం తినగలుగుతున్నామంటే అది ఒక రైతు వల్ల వల్లే సాధ్యం ఫ్రెండ్స్. రైతు కష్టపడకపోతే మనకు తినటానికి ఫుడ్ కూడా ఉండని పరిస్థితి ఈ రోజున మన భారతదేశంలో కష్టపడి పండించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే రైతులే ఫ్రెండ్స్. రైతులకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా వచ్చేసరికి నాటు వేసిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ధాన్యం అప్పుడు.